హాయ్ అండి, ప్రేమ మందిరం ఏడో భాగం వినండి. పరధ్యానంగా ఆలోచిస్తూ కూర్చున్న సంజన దగ్గరికి వచ్చి, ఏంటి ఆ పరధ్యానం, భోంచేద్దుగాన్రా అంది సావిత్రి. ఏం లేదమ్మా అంటూ కూడా వెళ్ళింది. అందరూ కూర్చుని భోంచేస్తున్నారు. నిత్యం లోపలికి వస్తూ, ఏం ఆలోచించావు మన పెళ్లి గురించి? ఎక్కువ టైం తీసుకోకు, ఎందుకంటే మా బాబు చచ్చేలా ఉన్నాడు. వాడు కానీ పోయాడంటే సంవత్సరం వరకు పెళ్లి చేసుకోకూడదట. నాకు వన్ వీక్ లోపు నీ డిసిషన్ తెలియాలి. నువ్వు ఓకే అన్నావనుకో సంతోషంగా మీ అందరి మధ్యలోనూ పెళ్ళవుతుంది, లేదంటే బలవంతంగా చేసుకుంటాను. రెండిట్లో ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో అంటూ వెళ్ళిపోయాడు. ఎవ్వరికీ నోట్లోకి ముద్ద దిగడం లేదు. ప్రశాంతమైన జీవితాల్లోకి వీడొచ్చి అల్లకల్లోలం రేపుతున్నాడు అంది సావిత్రి. దీనికి ఒక మంచి పరిష్కారమే ఆలోచిస్తున్నాను, టెన్షన్ పడకండి. వీడితో పెళ్లి తప్పించుకునే మార్గాలు నేను వెతుకుతున్నాను అంది సంజన. ఇంతవరకు ఆ సదాశివం గారు బాగోవాలని ఎన్నో దేవుళ్ళకు మొక్కుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకో సడన్గా ఆయన చనిపోతే బావుండు, ఓ సంవత్సరం వరకు వీడి పెళ్లి మాట ఎత్తడు అనిపిస్తోంది అంది రమణమ్మ. పాపం, మన కర్మకి ఆయన గురించి ఎందుకు కోరుకోవడం? ఇన్నాళ్ళు మనకి ఆశ్రయాన్ని ఇచ్చిన దేవుడు ఆయన. ఈ రాక్షసుడి గురించి, ఆ దేవుడి గురించి కూడా చెడుగా ఆలోచించాల్సి వస్తోంది అంది సావిత్రి. ఇల్లు ఖాళీ చేయించడానికి వచ్చి పెళ్లి చేయమని కూర్చున్నాడు. బుద్ధిమంతుడు అంటే అలాగే చేద్దాం, ఈ రౌడీగాడికిచ్చి పిల్ల గొంతు కొయ్యలేం. ఇప్పుడు ఏంటి దారి అంది నిర్మల. ఎవరూ మనస్ఫూర్తిగా భోంచేయలేకపోయారు. ఏదో తిన్నామన్నట్టు అయిందనిపించారు అందరూ. అందరి ఆలోచన ఒకటే, ఈ పెళ్లి నుండి సంజనాని ఎలా తప్పించాలి అని. ఈ నిత్యలు వచ్చి వెళ్ళడంతో ఇక సంజన ఫిక్స్ అయిపోయింది నిఖిల్కి ఓకే చెప్పాలని. తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళి నిఖిల్ రూమ్కి వెళ్ళేసరికి అక్కడ రమావతి గారు నిఖిల్ ఇద్దరూ కూర్చుని ఉన్నారు. ఆవిడ ఉండడం చూసి వెనక్కి వచ్చేసింది. తన పనిలో పడిపోయింది. ఏం ఆలోచించావు అన్న మాట వినబడి వెనక్కి తిరిగి చూసింది. నిఖిల్ నిలబడి ఉన్నాడు. మీరేం ఆలోచించారు అంది. నా నిర్ణయం నిన్నే చెప్పేశాను కదా, చెప్పాల్సింది నీ నిర్ణయమే అన్నాడు. నాకైతే ఓకే అనిపిస్తోంది. రాత్రి కూడా వచ్చి గొడవ చేసి వెళ్ళాడు. వన్ వీక్ టైము, నీకు ఇష్టపడి చేసుకుంటావా బలవంతంగా చేసుకోమంటావా అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. మీరు మీ నాన్నమ్మగారు ఇష్టపడితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీరు ఎన్ని సంవత్సరాలు కాంట్రాక్ట్ అయినా సరే నేను సంతకం పెడతాను అంది. మా నాన్నమ్మకు తెలియకూడదు, మనిద్దరి మధ్య కాంట్రాక్ట్ ఉంటుంది అన్నాడు. మీతో పెళ్ళయిన తర్వాత ఆశ్రమాన్ని ఖాళీ చేయించకుండా చూస్తారు కదా, నా శాలరీ కూడా నేను వాళ్ళకే ఇవ్వచ్చు కదా అంది. నేను నీకు ఇచ్చే బహుమతిగా ఆ బిల్డింగ్ కొని ఇచ్చేస్తాను. నీ శాలరీ ఎవ్వరూ అడగం, నీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు అన్నాడు నిఖిల్.
అలా అయితే ఇప్పుడే పెళ్ళన్నా నేను రెడీ అంది సంజన. ముందు నానమ్మతో మాట్లాడాలి కదా అన్నాడు. అదే కొంచెం భయంగా ఉంది, ఆవిడ నన్ను ఏమనుకుంటారో అంది. నువ్వేం టెన్షన్ పడకు, ఈ విషయాలు ఏమీ ఆవిడకి తెలియవు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తాను. ఆవిడకి ఇష్టమైతే ఆవిడే వెళ్ళి మీ అమ్మతో మాట్లాడతారు. మనిద్దరం మాట్లాడుకుని ఓకే చేసుకున్నామనే విషయం ఎవరికీ తెలీదు, నీకు నాకు తప్ప అన్నాడు. ఈ మేలు చేయండి నిఖిల్ బాబు, లేదంటే నేను ఆవిడ ముఖం చూడలేను అంది. ఓకే, నేను ఆ ప్రయత్నాల్లో ఉంటాను. ఒకటి గుర్తుపెట్టుకో, ఆవిడ ఓకే అంటేనే మన పెళ్ళి అన్నాడు. నవ్వుతూ చూసింది. వెళ్ళిపోయాడు అక్కడి నుండి. తిన్నగా నానమ్మ రూమ్ దగ్గరికి వెళ్ళాడు. నీతో కొంచెం మాట్లాడాలి. నువ్వు తొందరగా పెళ్లి చేసుకో అన్నావు కదా, నాకు ఒకరంటే ఇష్టం. నా ఇష్టం నువ్వు ఓకే చెయ్యాలంటే మనతో సమబుజ్జి అయ్యి ఉండాలా అన్నాడు. అలా అవసరం లేదు, నీ డబ్బుని ఆశపడని మనిషి అయి ఉండాలి అంది. అలాంటి అమ్మాయినే నేను ఇష్టపడ్డాను అన్నాడు. నేను ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాతే నువ్వు ఓకే చేస్తాను అన్నావు అంది గుర్తు చేస్తున్నట్టు. అందుకే నేను ఆ అమ్మాయికి కాకుండా నీకు చెప్తున్నాను. నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడి నీకు ఓకే అంటే చెప్పు, నేను ఆ అమ్మాయికి చెప్తానప్పుడు అన్నాడు. గుడ్, మంచి డిసిషన్. చెప్పు, నీ మనసు గెలుచుకున్న అమ్మాయి ఎవరు అంది. సంజన. నాకెందుకో ఆ అమ్మాయి ప్రతి విషయంలోనూ కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. మా ఇద్దరి అభిప్రాయాలు చాలా వరకు ఒకటే, ఇద్దరం ఒకేలా ఆలోచిస్తాము. నాకు తనతో లైఫ్ బాగుంటుంది అనిపిస్తోంది అన్నాడు. అమ్మాయి మంచి అమ్మాయిలే కాదని కానను, కానీ ఎవరూ లేని అమ్మాయి, పేరెంట్స్ ఎవరో కూడా తెలీదు. సమాజం రకరకాలుగా అనుకుంటుందిరా అంది. నా ఇష్టమే ముఖ్యమన్నావు, మళ్ళీ ఇప్పుడు సమాజం గురించి ఆలోచిస్తున్నావా అన్నాడు. డబ్బు లేని వాళ్లకు డబ్బు దొరికితే దాన్ని కదిలించనివ్వరు, ఎవ్వరికీ ఖర్చు పెట్టనివ్వరు అనే ఒపీనియన్ నీకుండేది. మరి ఈ అమ్మాయి కూడా డబ్బు లేకుండానే వస్తుంది కదా, నీ పనులకి అడ్డం పడదని ఎందుకు అనుకుంటున్నావు అంది రమావతి. నాలో ఉన్న ఆ నమ్మకాన్ని పోగొట్టింది సంజన. ఎంత డబ్బులో ఉన్నా నేను నేనులా ఉండగలను అని నిరూపించింది. నేను అన్ని రకాలుగా చెక్ చేసి నిర్ణయం తీసుకున్నాను అన్నాడు. ఇప్పుడు నేను ఆ అమ్మాయిని ఒప్పించాలా అంది. తనతో మాట్లాడతానన్నావు కదా, ఒకసారి మాట్లాడు, నీ ఒపీనియన్ కూడా మారుతుంది. నీకు నచ్చలేదు లేదా నీ ఇంటర్వ్యూలో తను పాస్ అవ్వలేదు అంటే నేను లైట్ తీసుకుంటాను, ఎందుకంటే తనకి నేను ఇంకా చెప్పలేదు అన్నాడు. సరే, అదే మాట మీద ఉండు మరి అంది. ఉంటాను, మాట తప్పను, నీకు కూడా తను నచ్చుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది అన్నాడు. సంజన ఆఫీస్ రూమ్లోకి వస్తుంటే, నేనే నిన్ను పిలుద్దామనుకుంటున్నాను, నువ్వే వచ్చావు, నీతో కొంచెం మాట్లాడాలి అంది రమావతి. నేను కూడా మీతో మాట్లాడాలనే వచ్చాను మేడం అంది సంజన. చెప్పు, ఏంటి సంగతి అంది. అది మేముండే ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది మేడం. బయట ఎక్కడ ఇల్లు చూసుకున్నా ఆ సదాశివం గారు అబ్బాయి ఎక్కడ ఇల్లు దొరకనివ్వడం లేదు మాకు అంది. ఎందుకలా?
వాడు పెద్ద రౌడీ అనుకుంటా కదా అంది రమావతి. అదే మేడం అని కొంచెం ఆగి, నన్ను తనని పెళ్లి చేసుకోమంటున్నాడు, లేదంటే ఇల్లు ఇప్పటికిప్పుడు ఖాళీ చేయాలంటున్నాడు అంది. ఒక నిమిషం ఆశ్చర్యంగా చూసి, మరిప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అంది. ఎవరైనా ఇల్లు ఇస్తారేమోనని వెతుకుతున్నాం మేడం అంది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అంది రమావతి. పోలీసులు కూడా అతని ఫ్రెండ్స్ అట మేడం, వెళ్ళినా ప్రయోజనం ఉండదు అంది సంజన. నేను చెప్తానులే, ఎక్కడున్న ఇల్లు ఖాళీ ఉందేమో చూడమంటాను అంది రమావతి. Thank you madam, మీరేదో మాట్లాడాలన్నారు అంది సంజన. నేను ప్రతి దానిలో ఇంత పెర్సెంట్ అని తీస్తుంటాను. అలా తీసిన దాంట్లో నుండి ఒక లక్ష రూపాయలు ఉంది. అది ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఇవ్వాలి. అది నీ చేతికి ఇస్తున్నాను, నువ్వెవరికి ఇచ్చావో ఎందుకు ఇచ్చావో నాకు చెప్పాలి అంది రమావతి. మేడం, నా చేతికి వద్దు, మీరే ఇద్దురు గాని. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చదువుకోవడానికి ఫీజు కట్టలేక చదువు ఆపేద్దాం అనుకుంటోంది అంది సంజన. అదేంటి, మీ ఆశ్రమంలో వాళ్ళు ఎవరికి డబ్బు అవసరం లేదా అంది రమావతి. లేదు మేడం, ఫుడ్ మెటీరియల్ అంతా మీరు ఇస్తున్నారు, మందులకి నా శాలరీ సరిపోతుంది, ఏ లోటు లేదు, హాయిగానే గడిచిపోతుంది. ఆ అమ్మాయి ఫీజు కట్టలేకపోతుంది కనుక తనకి యూజ్ అవుతుందేమోనని. నేను రేపు తనని తీసుకొస్తాను, మీరు మాట్లాడి తనకే ఇవ్వండి అంది సంజన. ఓకే, అలా అయితే ఇంటి దగ్గరకు వచ్చి కలవమను అంది రమావతి. సరే మేడం, ఇక నేను వెళ్ళొచ్చా అంది. ఒకసారి మీ అమ్మని కలవమంటావా? రేపు మార్నింగ్ ఇంటికి వచ్చి కలవమను అంది. అలాగే మేడం, రేపు వస్తుంది అంది సంజన. సరే ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది. బయటకు వచ్చి ముందుకు వెళ్తుంటే ఏమైనా చెప్పిందా అన్నాడు నిఖిల్ ఎదురొస్తూ. ఏం లేదు బాబు అంది. సాయంత్రం ఇంటికి వెళ్ళాక సావిత్రికి చెప్పింది, మేడం నిన్ను రేపు మార్నింగ్ వచ్చి కలవమన్నారు అని. మన ప్రాబ్లం చెప్పావా అంది సావిత్రి ఆశగా. చెప్పానమ్మా, ఎక్కడైనా ఇల్లు ఉంటే చూ చెప్పమన్నాను. మనీ ఎవరికైనా ఇవ్వాలనుకుంటున్నారట, దానికేమో మన కీర్తి ఉంది కదా, అది ఫీజు కట్టలేక చదువు మానేద్దామనుకుంటుంది, దాని గురించి చెప్పాను, రమ్మన్నారు. రేపు నువ్వు వెళ్ళేటప్పుడు తను తీసుకుని వెళ్తావా అంది. అలాగే, తనని ఇక్కడికి వచ్చేయమను అంది సావిత్రి. ఫోన్ చేసి కీర్తికి చెప్పింది. తర్వాత రోజు ఉదయం కీర్తి, సావిత్రమ్మ ఇద్దరూ రమావతి దగ్గరికి వెళ్ళారు. రమావతికి కీర్తిని పరిచయం చేసింది సావిత్రి. ఏం చదువుతున్నావమ్మా అంది రమావతి. మేడం, మెడిసిన్లో సీట్ వచ్చింది. అప్పటి ఫీజులకి సదాశివం గారు హెల్ప్ చేశారు. ఇప్పుడు ఆయన హెల్త్ బాగాలేదు. నేను సెకండ్ ఇయర్లో ఉన్నాను. లక్ష అంటే ఎవరిని అడగలను, అందుకే చదువు మానేద్దాం అనుకుంటున్నాను అంది. అవసరం లేదు, నీ వివరాలన్నీ ఇచ్చి వెళ్ళు, మా మేనేజరు కాలేజీకి వచ్చి నీ ఫీజు కడతాడు అంది Ramavathi. Thank you madam, thank you so much అని కాళ్ళకు దండం పెట్టింది. ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవు, నువ్వు కొద్దిసేపు బయట కూర్చుంటే నేను సావిత్రితో మాట్లాడాలి అంది. అలాగే అని కీర్తి బయటికి వెళ్ళింది.
చెప్పండి మేడం, రమ్మన్నారట అంది సావిత్రి. సంజనాకి ఒక మంచి సంబంధం చూశాను, నువ్వేమంటావు అంది. మేమే అదే అనుకున్నాం మేడం. ఆ సదాశివం గారు అబ్బాయి టార్చర్ పెడుతున్నాడు పెళ్లి చేసుకోమని. అందుకే ఇల్లు దొరికితే మారదామని చూస్తే ఎక్కడా కూడా ఇల్లు దొరకనివ్వడం లేదు. పెళ్లి చేస్తే తప్పించుకోవచ్చు అనుకుంటున్నాం. కానీ మేడం, అమ్మాయి గురించి వాళ్ళకి చెప్పారు కదా అంది సావిత్రి. అన్నీ నేను మాట్లాడాను, వాళ్ళకి ఇష్టమే. నువ్వు చెప్పు, నీకు ఎలాంటి అల్లుడు కావాలనుకుంటున్నావు అంది. సొంత వాళ్ళు ఎవరూ లేకుండా మా మధ్యలో పెరిగింది అది. దాన్ని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటే చాలు మేడం. దానికంటూ ఒక సంసారం ఏర్పడి అది పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే మాకంతకంటే ఏమీ అక్కర్లేదు. మమ్మల్ని దూరంగా ఉండమన్నా మేము ఉంటాం అంది సావిత్రి. అదే నీ ఒపీనియన్ కనుక్కుందామని పిలిచాను. నువ్వు వెళ్ళు, నేను అన్నీ వాళ్ళతో మాట్లాడాక మళ్ళీ నీకు చెప్తాను అంది. సరే అమ్మా, ఉంటాను అని బయటకు వచ్చేసింది సావిత్రి. మళ్ళీ ఆశ్రమానికి వచ్చేసరికి అప్పటికే సంజన కంపెనీకి వెళ్ళిపోయింది. అందరికీ సంబరంగా చెప్పింది సావిత్రి, మేడం మన సంజనాకి ఒక మంచి సంబంధం చూశారు అని. మేడం చూశారంటే మంచి సంబంధమే అయి ఉంటుంది, వీడి బారి నుండి బయటపడుతుంది అది అంది రమణమ్మ. అది ఎవరో జమీందారుల పిల్లే, దాని యోగం బాగోక మన దగ్గరకు వచ్చి పడింది. ఎంతైనా అది అదృష్టవంతురాలు, చిన్నప్పుడు కష్టాలు పడినా పెళ్ళయ్యాక సుఖపడుతుంది అంది నిర్మల. నాకు అదే అనిపిస్తుంది, అందుకే దాని మెడలోని గొలుసుని జాగ్రత్తగా ఉంచాను. దాని పెళ్లి టైంకి అదే గిఫ్ట్గా ఇస్తాను, అదే దానికి వాళ్ళమ్మ ఆశీర్వాదం అంది సావిత్రి. సరస్వతమ్మ కూడా అదే కోరుకున్నారు, దానికి పెళ్లి వయసు వచ్చాకనే ఆ గొలుసు ఇవ్వాలని అంది రమణమ్మ. రమావతి కంపెనీ దగ్గరికి వచ్చాక సంజనని తన రూముకు పిలిచింది. మేడం చెప్పండి అంది సంజన. సంజన, నీకు ఒక సంబంధం చూశాను, వాళ్ళు చాలా డబ్బులున్న వాళ్ళు. ఈ పెళ్లి జరగాలంటే నువ్వు ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాల్సి ఉంటుంది అంది రమావతి. ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తోంది సంజన. సంజనకు ఆశ్చర్యంగా ఉంది. చెప్పొద్దు అని నిఖిల్ మళ్ళీ చెప్పేశాడు ఆ అగ్రిమెంట్ గురించి అనుకుంటూ పైకి అగ్రిమెంట్ అంది. అవును అగ్రిమెంట్. పెళ్ళయిన తర్వాత నువ్వు డైవర్స్ కావాలి అన్నావనుకో, వాళ్ళ ఆస్తిలో నీకు వాటా రాదు అంది. అర్థం కాలేదు మేడం, పెళ్ళి అంటున్నారు మళ్ళీ విడిపోవడం అంది. అంటే నీకు పెళ్ళయింది అనుకుందాం, తర్వాత నువ్వు సంవత్సరానికో రెండు సంవత్సరాలకో విడిపోదాము అనిపించింది అనుకో, అంటే అతను నీకు నచ్చక లేదా అతనికి నువ్వు నచ్చక మీరు విడిపోదాం అనుకుంటే వాళ్ళ ఆస్తిలోంచి చిల్లిగవ్వ కూడా నీకు రాదు అంది రమావతి. మేడం, ముందు వాళ్ళకి నా గురించి చెప్పారా? మీకు పూర్తిగా నా గురించి తెలుసో లేదో నాకు తెలియదు. అమ్మా నాన్న లేరు, నేను ఒక వృద్ధాశ్రమంలో పెరిగాను. నా పెళ్ళైనా నేను జాబు వదలను, ఎందుకంటే ఈ శాలరీ నాకు చాలా అవసరం. పెళ్ళైన తర్వాత వాళ్ళు నా శాలరీ అడగకూడదు, ఎందుకంటే నా శాలరీ మొత్తం నేను ఆశ్రమానికే ఖర్చు పెడతాను. నేను ఇది అని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు దానికి కూడా ఓకే అంటే నేను అగ్రిమెంట్కి కూడా ఓకే అంది సంజన. బాగా ఆలోచించుకో, ఈలోపు మీకు పిల్లలు పుట్టినా వాళ్ళు నీతో ఉండరు.
అంటే నా ఉద్దేశం మీరిద్దరూ విడిపోయినట్టయితే పిల్లలు కూడా అతనికే చెందుతారు అంది రమావతి. ఆలోచిస్తుంది. ముందున్న సమస్యలు నిశ్చల్, ఆశ్రమం ఖాళీ చేయటం, ఈ రెండింటి నుండి తప్పించుకోవాలంటే ఈ పెళ్లి ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ రౌడీని చేసుకునే కంటే నన్ను అర్థం చేసుకుని మంచి అవకాశం ఇస్తున్న నిఖిల్ బెటర్. ఈవిడ పిల్లలు అంటున్నారు, ఇక్కడ మేడం దగ్గర అగ్రిమెంట్ చేసి అక్కడ నిఖిల్కి అగ్రిమెంట్ చేస్తే ఒకరు తెలియకుండా ఒకరికి సాధ్యమేనా? ఒకవేళ మేడం చెప్పేది నిఖిల్ గురించి కాకుండా వేరే వాళ్ళ గురించా? ఆలోచిస్తోంది. ఏంటి ఆలోచిస్తున్నావు? బాగా ఆలోచించి నిర్ణయం చెప్తావా అంది. లేదు మేడం, నా వెనక పరిస్థితి తెలుసు కూడా వాళ్ళు నన్ను కోడలుగా చేసుకుందాము అనుకున్నారంటే నేను వాళ్ళు పెట్టే కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకుంటున్నాను అంది ఒక నిర్ణయానికి వచ్చినట్టు. అయితే అబ్బాయిని దగ్గరకు వచ్చి మాట్లాడతాడు, మీరిద్దరూ మాట్లాడుకోవాల్సినవి ఏమన్నా ఉంటే మాట్లాడుకోండి అంది. అలాగే అన్నట్టు తలాడించి లేచి నిలబడింది. అబ్బాయి నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు అగ్రిమెంట్ గురించి చెప్పకు, ఎందుకంటే అతనికి ఇవేమీ తెలియవు. ఇవన్నీ నా నమ్మకోసం నా నమ్మకం కోసం నేను అడిగినవి అంది. మళ్ళీ కూర్చుంది అక్కడే. ఇక సాగదీయను. మా నిఖిల్కి నువ్వు నచ్చావు. నిజానికి వాడు చెప్పొద్దు అన్నాడు. నా అనుమానాలు నాకు ఉంటాయి కదా, అందుకే అలా అడిగాను. మనిద్దరి మధ్యన జరిగిన సంభాషణ నిఖిల్కి తెలియకూడదు. అక్కడంతా నిశ్శబ్దం. నీకు నిఖిల్ ఓకే అయితే చెప్పు, నీకు మనస్ఫూర్తిగా ఓకే అయితేనే అంది రమావతి. ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు మేడం. ఇంత అదృష్టం కోరి వస్తోంది అంటే కాదనుకునే వాళ్ళు ఎవరుంటారు? నాకు ఇష్టమే, అమ్మతో ఒక మాట చెప్పి అంది. సరే నువ్వు వెళ్ళు, మిగిలిన విషయాలు నేను మాట్లాడతాను అంది రమావతి. బయటకు వస్తూ ఆలోచిస్తోంది. నిఖిల్ నాలుగు సంవత్సరాలు మ్యారేజ్ కాంట్రాక్ట్ గురించి ఈవిడికి చెప్పకూడదు అన్నాడు. విడిపోయిన తర్వాత ఏమీ రాదు నీకు అని ఈవిడ చేయించుకున్న కాంట్రాక్ట్ గురించి నిఖిల్కి చెప్పకూడదు. రాకపోతే మాత్రం ఏముందిలే, అలా వస్తుందనే ఆలోచనే రాలేదు నాకు. నాకప్పటికీ జాబ్ వచ్చేస్తుంది కదా, వీళ్ళ నుండి నాకు ఏమీ వద్దు. ఇప్పుడున్న సమస్యల నుండి బయటపడాలంటే ఈ పెళ్ళి ఒక్కటే మార్గం. మేమేమైనా ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నామా? ఒక అగ్రిమెంట్తోనే కదా చేసుకుంటామా? ఎవరి ప్రాబ్లం వాళ్ళకి క్లియర్ చేసుకున్నాక విడిపోతాం. ఆస్తి కోసం చేసుకుని విడిపోయి మళ్ళీ ఎంతో కొంత ఆస్తి పట్టుకుపోతారని ఆవిడ భయం. ఆ భయంలో కూడా నిజం ఉందిలే, చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటూ వెళ్ళి తన పనిలో మునిగిపోయింది. నిఖిల్ ఎక్కడా కనిపించలేదు. ఇంటికి వచ్చిన వెంటనే సావిత్రి చెప్పింది, మేడం నీకు ఒక సంబంధం చూశారు అని. నీకు చెప్పారా అంది సంజన. అబ్బాయి ఎవరో చెప్పలేదు కానీ సంబంధం చూశాను, నేను మాట్లాడతాను అని చెప్పారు అంది సావిత్రి. అబ్బాయి నిఖిల్ బాబు అంది సంజన. ఏంటి నిజమా? ఆనందంతో మాట రావట్లేదు సావిత్రికి. నీతో మాట్లాడతానన్నారు అంది సంజన.
కానీ అంత పెద్ద సంబంధం వాళ్ళు మనలాంటి వాళ్ళని అడగడం అంటే అది మన అదృష్టం అంది సావిత్రి. ఆ రోజంతా ఆశ్రమంలో అందరూ ఈ విషయాన్ని చర్చించుకుంటూ ఆనందంలో మునిగిపోయారు. తర్వాత రోజు ఆఫీస్కి వెళ్తుంటే దారిలో నిఖిల్ ఎదురొచ్చాడు. నాతో రా అంటూ తీసుకువెళ్ళాడు. అతని కారులో వెళ్తుంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం అంది. ఒక చిన్న సర్ప్రైజ్ అన్నాడు. అవునా, అయితే వెయిట్ చేస్తాను అంది సంజన. ఇద్దరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళారు. నిఖిల్ సంతకం పెట్టమన్న దగ్గరల్లా సంతకం పెట్టింది సంజన. అవన్నీ కంప్లీట్ అయ్యి బయటకు వస్తుంటే ఇక మీరు ఆ ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, ఆ ఇల్లు నీ పేరు మీద రిజిస్టర్ చేయించాను అన్నాడు. అమ్మో, ఇప్పుడు దాన్ని కొనేశారా అంది సంజన. నేను అడిగిన దానికి నువ్వు ఒప్పుకుంటున్నందుకు నా గిఫ్ట్ అనుకో అన్నాడు నిఖిల్. ఇంత పెద్ద గిఫ్టా? మేడం ఏమనుకుంటారో? మనసులో భయం స్టార్ట్ అయింది. వాళ్ళ నుండి ఏమీ ఆశించకూడదన్నారు అనుకుంటోంది. నిఖిల్ బాబు, ఇది కొనడం మేడంకి తెలుసా అంది. తెలియదు, ఇప్పుడు చెప్దాం అన్నాడు. ఆ మాటతో భయం రెట్టింపయింది. కంపెనీలో ఎంటర్ అయ్యి లోపలికి వస్తుంటే వర్కర్స్ ఎదురొచ్చి మాట్లాడుతుంటే నిఖిల్ అక్కడే నిలబడ్డాడు. సంజన ఫాస్ట్గా రమావతి దగ్గరికి వెళ్ళి నిలబడింది. నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తున్నదేంటి అంది రమావతి. మేడం, నాకు నిజంగా తెలీదు. నిఖిల్ బాబు తీసుకువెళ్ళి సంతకాలు పెట్టమంటే పెట్టేశాను. అది మీరు అడిగిన అగ్రిమెంట్ అనుకున్నాను. ప్రామిస్, నన్ను నమ్మండి. బయటకు వచ్చాకనే నాకు నిజం తెలిసింది అంది. నీకు సంతకం పెట్టేటప్పుడు చదివే అలవాటు లేదా? నిన్నెలా నమ్మాలి? ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయించుకోవని నమ్మకం నాకేంటి? నా నమ్మకాన్ని కోల్పోయావు. నేను ఏదైతే భయపడతానో అదే జరిగింది. ఇప్పుడే ఇలా ఉంటే ఆ మూడు ముళ్ళు పడ్డాక అని ఆగిపోయింది రమావతి. తల వంచుకుని నిలబడింది సంజన. వస్తున్న నిఖిల్ని చూసి నువ్వు ఇక వెళ్ళొచ్చు అంది రమావతి. నిఖిల్ లోపలికి వస్తుంటే సంజన బయటికి వెళ్ళింది. నేను ఈరోజు సంజనకి ఒక సర్ప్రైజ్ ఇచ్చాను, చెప్పిందా అన్నాడు నిఖిల్. నాకు మేనేజర్ చెప్పాడు. నువ్వు ఆలోచించి చెయ్యవా ఏ పని చేసినా? ఆ అమ్మాయిని డబ్బులో ముంచేద్దాం అనుకుంటున్నావా? ఇలా చేస్తూ పోతే నిన్ను ముంచడానికి ఎక్కువ టైం పట్టదు అంది రమావతి. నువ్వు నన్ను మెచ్చుకుంటావు అనుకున్నాను, నువ్వు సంజనకి ఇవ్వడం అన్నట్టు చూస్తున్నావు. ఆశ్రమంలో అందరూ ఆ నిత్యాల వల్ల ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరి మంచి కోసం ఈ పని చేశాను అన్నాడు నిఖిల్. నీ అంతటి నువ్వే నిర్ణయాలు తీసుకునే చనువు నీకు ఇచ్చాను కాదన్ను. నీకు ఒక్కసారైనా ఆలోచించాలనిపించలేదా? వాళ్ళకి మేలు చేయాలి అంటే అది కొనివ్వక్కర్లేదు. మన ట్రస్ట్ ద్వారా నడిపిస్తున్న ఎన్నో ఆశ్రమాలున్నాయి. వీళ్ళని అక్కడికి షిఫ్ట్ చేస్తే సరిపోతుంది కదా అంది. ఏమో నాకు ఆలోచన రాలేదు. అక్కడ సావిత్రి ఆంటీ ఉన్నారు కనుక వాళ్ళు ఎవరో అనిపించదు నాకు, మనవాళ్లే అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఉండే ఇల్లు వాళ్ళకే ఇచ్చేద్దాం అనిపించింది.
కానీ వాళ్ళని తీసుకువెళ్ళి ఎక్కడైనా పెట్టాలనే ఆలోచనే రాలేదు నాకు అన్నాడు. అదే పొరపాటు అంటున్నాను. ఏ పని చేస్తున్నా దాని లాభ నష్టాలు ఆలోచించాలి. వీళ్లను అక్కడికి షిఫ్ట్ చేయడం ద్వారా నీకు ఆ మనీ అంతా సేవ్ అయ్యేది, అది ఇంకొక పది మందికి యూజ్ అయ్యేది అంది రమావతి. మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నాడు. ఇంకెప్పుడూ కూడా ఏది కొనాలన్నా ఏది అమ్మాలన్నా నాకొక్క మాట చెప్పు. నేను నిన్ను చెయ్యొద్దు అనడం లేదు, ఆలోచించి చెయ్యి అంటున్నాను. రెండిటికీ తేడా నీకు తెలిసిందనుకుంటాను అంది. ఓకే అలాగే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. కోపం పోయిందా అన్నాడు. పెళ్ళైన పది సంవత్సరాల వరకు సంజనా పేరు మీద ఏదీ కొనకూడదు. నువ్వు దానికి సరే అంటే నేను ఈ పెళ్ళికి సరే అంటాను. బాగా ఆలోచించి మాటివ్వు, ఏదీ కొనకూడదు అంది ఏది అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. నేను నీకు మాటిస్తున్నాను, నీకు చెప్పకుండా సంజనాకి ఏదీ కొనివ్వను, ప్రామిస్ చేస్తున్నాను అన్నాడు. పెళ్ళి కూడా ఆర్భాటాలు లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేస్తే బెటర్ అనిపిస్తుంది నాకు. ఏదో గొప్ప కోసం డప్పు వేసి చెప్పినట్టు వద్దు, సింపుల్గా చేద్దాం అంది రమావతి. నువ్వు ఎలా అంటే అలా, కానీ కంపెనీలో వర్కర్స్కి మాత్రం ఒక నెల బోనస్ అలా ఏదైనా ఇవ్వు, అది వాళ్ళకి దేనికైనా ఉపయోగపడుతుంది అన్నాడు నిఖిల్. అది నేను చూసుకుంటాలే, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కోసం అవసరమైనవన్నీ చూడమని మన మేనేజర్కి చెప్పు. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. లంచ్ టైం అయిపోయింది. ఇంటికి వెళ్ళడం కోసం బయటకు వచ్చారు. ఇద్దరూ వెళ్తుంటే అక్కడ సంజన పూలకుండి దగ్గర కూర్చొని దీక్షగా చూస్తోంది. దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు రమావతి, నిఖిల్. రాలిపోతున్న పూరేకుల్ని చూస్తోంది. ఏమైంది ఇక్కడ కూర్చున్నావు అంది రమావతి. నాకెందుకో ఆలోచన విధానం మారుతోందమ్మా. నిన్నటి వరకు అయ్యో ఎందుకు రాలిపోతున్నావు, అమ్మ దగ్గర ఉండపోయావా అనిపించేది. ఇప్పుడు పాపం ఇన్నాళ్ళు నిన్ను పట్టి ఉంచి ఇప్పుడు వదిలేసిందా అనిపిస్తోంది అంది. ఎందుకలా అంది రమావతి. అదే నాకు అర్థం కావట్లేదు. బహుశా ఈ ఉద్యోగం నుండి నన్ను తీసేస్తే మిమ్మల్ని అందరినీ నేను ఎలా చూసుకోగలను? నేను చేసిన తప్పు అనిపిస్తే నాకెంత శిక్ష వేసినా భరిస్తాను, కానీ నన్ను ఉద్యోగం నుండి తీసేయకుండా ఉంటే చాలు. నన్ను ఇంత చేసిన మీ అందరి రుణం తీర్చుకునే అవకాశం నాకు కోల్పోతానేమో అనిపిస్తోంది అంది. నిన్ను ఉద్యోగం నుండి తీసేస్తున్నారని ఎవరు చెప్పారు అంది రమావతి. ఖచ్చితంగా తీసేస్తారు, నాకు అలాగే అనిపిస్తుంది. నేను కావాలని ఏ పొరపాటు చేయలేదు, చెయ్యలేను కూడా. నా లిమిట్స్ నాకు తెలుసు. దీన్ని సరిదిద్దే అవకాశం కావాలి నాకు. అది ఎలా అని ఆలోచిస్తున్నాను అంది. మన పెళ్ళైన తర్వాత కూడా నువ్వు ఉద్యోగం చేసుకోవచ్చు సంజన అన్నాడు పక్కన కూర్చుంటూ నిఖిల్. పక్కన కూర్చోవడంతో ఉలిక్కిపడింది ఒక్కసారి. అప్పుడే ఈ లోకంలోకి వచ్చినట్టు చూస్తోంది నిఖిల్ని, పక్కనే నిలబడిన రమావతిని. నీ అంతటి నువ్వు వద్దనుకుంటే తప్ప నిన్ను ఉద్యోగం నుండి తీయను, నేను మాటిస్తున్నాను అంటూ వెళ్ళిపోయింది రమావతి.
ఎక్కువ ఆలోచించకు, మన పెళ్ళైన తర్వాత కూడా నువ్వు జాబ్ చేసుకోవచ్చని నేను చెప్పాను కదా, నీకెందుకు బెంగ, బై, నానమ్మ వెళ్ళిపోతుంది అంటూ లేచి వెనకే వెళ్ళాడు నిఖిల్. నేను మనసులో మాట్లాడుకుని అన్నీ పైకి మాట్లాడేశానా అనుకుంటూ నేను అడగకుండానే రాసిచ్చాడు. నాకు జాబ్ ఇప్పటికీ ఉంటుందని భరోసా ఇచ్చారు ఇద్దరు. చాలు, నాకు ఇంతకంటే ఏదీ వద్దు. పెళ్ళై విడిపోయినప్పుడు కూడా వీళ్ళ నుండి ఏదీ తీసుకువెళ్ళను. నేను ఎప్పటి సంజనలాగే ఉంటాను. అలా ఉండే శక్తి కావాలి నాకు అనుకుంటూ పైకి చూసి దండం పెట్టుకుంది. కంటి నుండి రాబోతున్న నీరుని ఇప్పుడొద్దు, అమ్మకు మాట ఇచ్చాను బయట ఎక్కడా ఎడవను అని. సాయంకాలం ఇంటికి వెళ్ళాక అమ్మతో ఇవన్నీ చెప్పకూడదు, ధైర్యం కోల్పోవద్దు అని తనను తాను సముదాయించుకుంది. సాయంత్రం ఆఫీస్ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి అందరి ముఖాల్లో సంతోషం. సంజనాన్ని చూస్తూ నువ్వు మా పాలిట దేవతవే బాబు అంది రమణమ్మ. ఎవరో అయినింటి బిడ్డ, తన అదృష్టం ఎక్కడికి పోతుంది, అందుకే మళ్ళీ వెతుక్కుంటూ వచ్చింది. అందరూ పొగుడుతున్నారు. సంతోషంలో తన కష్టాన్ని మర్చిపోయి హుషారుగా ఉన్నారు. ఇక నుండి ఇల్లు మనది అనే సంతోషాన్ని తట్టుకోవడం కష్టంగా ఉంది. ముఖ్యంగా నిశ్చల బాధ తప్పింది. రౌడీ వెంట పడుతుంటే భయపడ్డాను, వీడికిచ్చి పెళ్లి చెయ్యలేము అని. హీరోలాంటి నిఖిల్ బాబు వస్తున్నాడు నీ జీవితంలోకి అంది సావిత్రి. అది ఎన్నాళ్ళుంటుందో తెలియని వైభోగం అని వీళ్ళకి ఎలా చెప్పాలి? ఇప్పటి నుండి బాధపడుతూ కూర్చుంటారు. ఇప్పుడు ఈ సమస్యలు పోయినాయి అని సంతోషంలో ఉన్నారు. అలాగే ఉండనిద్దాం అనుకుంది. ఏంటి అందరూ పార్టీ చేసుకుంటున్నారా? ఆ పెళ్లి క్యాన్సిల్ చేసే ఇక్కడికి వచ్చాను. నువ్వెక్కడా, నీ స్తోమత ఎక్కడా? ఆకాశానికి నుచ్చుని వేసేసావు కదా అన్న మాట వినబడి గుమ్మం వైపు చూశారు అందరూ. అక్కడ నిలబడి ఉన్న అమ్మాయిని ఆశ్చర్యంగా చూస్తోంది సంజన. ఈ భాగం ఇక్కడితోటి అయిపోయింది. మరో భాగంలో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.